అందరికీ నమస్కారం మిత్రులారా. కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్. ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కడొస్తాయో ఎవరికి తెలియదు. అంటే అది రొమటాయిడ్ ఆర్థరైటిసే కావాల్సిన అవసరం లేదు. ఓకే, అంటే కీళ్ళ వాతం. ఓకే, ఇక్కడ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తేనే కీళ్ళ వాతం రాదు. చాలాసార్లు మన బాడీలో జనరల్ వాతం పెరిగినా కానీ అది వెళ్ళి ఏ జాయింట్లు అయితే ఉందో అక్కడ డిపాజిట్ అయితే ఖచ్చితంగా ఆ జాయింట్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఓకే, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నంత మాత్రానే మనకు అన్ని జాయింట్లకు వస్తాయి, లేకపోతే రాదు. చాలామంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఓపిక వస్తుంటారు కదా. ఆడికి వచ్చిన వాళ్ళు, సార్ నాకు కీళ్ళవాతం వచ్చేసింది సార్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేసింది అని మాట్లాడతారు. తీరా టెస్ట్ చేస్తే నార్మల్ ఉంటుంది. ఆడ చూస్తే అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఒక పద్ధతి ఉంటుంది, అది ఎలా రావాలి అన్నది. కాబట్టి ఈ చిన్న చిన్న జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ కావాలి దాంట్లో. దానికి ముందు మోకాలు వస్తుంది, తర్వాత ఎల్బో వస్తుంది, దాని తర్వాత రిస్ట్కి వెళ్ళి, తర్వాత షోల్డర్కి వెళ్తుంది. దీని ఒక సీక్వెన్స్ అనమాట ఇది. ఇలా స్పెసిఫిక్గా ఉంటేనే దాన్ని రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని డౌట్ పడాలి. ఇంకొకటి మీ ఫ్యామిలీలో కూడా ఉండి ఉండాలి ఇటువంటిది ఏదైనా సరే ఒక హిస్టరీ ఉండి ఉండాలి. ఏదో ఒక అంటే చాలామంది అనుకుంటారు రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటేనే నాకు రొమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది, లేకపోతే రాదని. కాదు, అదొక ఫ్యామిలీ. అంటే సోరియాసిస్ ప్రాబ్లం కానీ, వైట్ ప్యాచెస్ విటిలిగో కానీ, రుమాటిక్ హార్ట్ డిసీజ్ కానీ, దాంతోపాటు కీళ్ళవాతం, వీటిలో ఏది ఉన్నా ఒకటొకటి కన్వర్ట్ అయిపోద్ది. కాబట్టి ఈ కీళ్ళవాతం ప్రాబ్లం రావడానికి కేవలం ఆ డిసీజే కానక్కర్లేదు. మన బాడీలో కాల్షియం తక్కువైనా, విటమిన్ డి తక్కువైనా, ఇన్ఫ్లమేషన్ జనరల్గా ఇంక్రీజ్ అయినా, మనది హెల్దీ లైఫ్ స్టైల్ లేకపోయినా, ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా, కాల్షియం తక్కువైనా, చాలా కారణాలు ఇవన్నీ మొత్తానికి ఆ జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఈ జాయింట్ పెయిన్స్ని వదిలించుకోవాలంటే ఏం చేయాలి? పెయిన్ కిల్లర్ వేసుకోవాలి, అందరు చేసే పని అది. ఒక్క చిన్న క్వశ్చన్, ఇప్పుడు సపోజ్ మీకు ఇక్కడ రిస్ట్ పెయిన్ అయింది. ఓకే, రిస్ట్ పెయిన్ అయితే మీరు పెయిన్ కిల్లర్ వాడాలి అంటే ట్యాబ్లెట్ ఎక్కడ వేస్తారు? స్టమక్లో వేస్తున్నారు. రిస్ట్లో వేయాలి కదా, అక్కడ కదా వేయాల్సింది. పోనీ ఎల్బో, ఎల్బో ఉంది, ఎల్బో మో మోచేయి నొప్పి అనిపిస్తే మోచేతిలో వేయాలి ట్యాబ్లెట్. అనవసరంగా స్టమక్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు? మీరు తీసుకెళ్ళి స్టమక్లో వేస్తారు. స్టమక్ ఏం కానీ నాకేం సంబంధం, నా మీద ఎందుకు వేసామని చెప్పి అది గ్యాస్ కాస్త ప్రొడ్యూస్ చేస్తుంది, అసిడిటీ క్రియేట్ చేస్తుంది, మంట పుడుతుంది దాన్ని అంతా. అక్కడి నుంచి అది పోయి లివర్కి వెళ్ళాలి, లివర్ నుంచి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ హార్ట్కి వెళ్ళాలి, హార్టే కదా సప్లై చేస్తుంది మొత్తం ఇంకా బాడీకి, అక్కడి నుంచి అది స్ప్రెడ్ కావాలి. చెప్తారు ఓకే, వాడేటువంటి ఆ ట్యాబ్లెట్కి పర్టికులర్గా దేని మీదకి వెళ్ళాలి, పెయిన్కే పని చేస్తుంది అది అని చెప్తారు. ఓకే, దానికి ఉండేటువంటి రిసెప్టార్స్, దాని పెయిన్ రిసెప్టార్స్ ఉంటాయి, దాన్ని తీసుకుంటే. కానీ అక్కడికి వెళ్ళే లోపల ఎన్ని ఆర్గన్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి ఒక్కసారి మనం ఇది ఆలోచించాలి. అందుకే సంజీవిని ప్రకృతి ఆశ్రమం చెప్పే వీడియోస్ అన్నీ కూడా ప్రాబ్లంకి ప్రాబ్లం గురించి అంతే. ఈ ప్రాబ్లం క్రియేట్ చేసుకొని ఇంకో కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ కావద్దు.
ఉన్న ఒక ప్రాబ్లంతోనే వస్తుంటే దాన్ని రిలీజ్ చేసుకొని ఇంకో కొత్త ప్రాబ్లమ్స్ ఏంటండి? అందుకే ఎక్కడిదక్కడ లోకల్ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తాం. సో ఈరోజు ఈ కీళ్ళవాతం తగ్గడానికి ఒక లోకల్ ట్రీట్మెంట్ మన మెడికల్ షాప్లోకి వెళ్దామండి. అదేనండి మన వంటిల్లు. మీకు కావాల్సింది కొంచెం నువ్వుల నూనె కావాలి, నిమ్మరసం కావాలి, చాలు. ఈ రెండింటి మెడిసిన్ తయారైపోద్ది. నిజంగానే ఈ రెండు ఉంటే చాలు, మీరు మెడిసిన్ తయారు చేసుకోవచ్చు. నువ్వుల నూనె ఎక్కడైనా మనం అప్లై చేస్తే అది కాస్త హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది, వాసో డైలటేషన్ జరుగుతుంది. ఎక్కడైనా ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అక్కడి నుంచి పోవాలంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలి. మీకు ఎప్పుడైతే వాసో డైలటేషన్ జరుగుతుందో బ్లడ్ సర్క్యులేషన్ స్పీడప్ అవుతుంది, లింఫాటిక్ సర్క్యులేషన్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, అక్కడ డ్రైన్ అయిపోతుంది. పెయిన్ ఉంది అంటే ఎక్కడైనా అక్కడ lactic acid, malic acid, acetic acid కొన్ని యాసిడ్స్ స్టోర్ అవుతాయి. అవి డ్రైన్ కాకనే మనకు నొప్పి వస్తూ ఉంటుంది. అందుకని ఈ నువ్వుల నూనె దానికి పనిచేస్తుంది. రెండోది నిమ్మరసం. నిమ్మరసంలో మనం వైటమిన్ సి ఉంటుందని చెప్పుకున్నాం. విటమిన్ సి అంటే ఆస్కార్బిక్ యాసిడ్ కాదు, సిట్రిక్ యాసిడ్ కూడా దాంట్లో ఉంటుంది కొంత. దాన్ని ఈ దీంతో మిక్స్ చేసామనుకోండి నువ్వుల నూనెతో, అదే మెడిసిన్ అయిపోతుంది. Simple medicine. పాత రోజుల్లో ఇటు ఇలాగే తగ్గించుకునేవాళ్ళు. పెయిన్ అనిపిస్తే ఈ రెండు కలిపి మసాజ్ చేసేవాళ్ళు, ఈజీగా తగ్గిపోయేటి. అసలు నడవలేని కండిషన్లో ఉన్నవాళ్ళు కూడా ఆ రెండు కలిపేసి మర్దన చేసేస్తే మంచిగా లేచి నిలబడేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మన స్కిన్ అంత సెన్సిటివ్ ఉండట్లేదు కాబట్టి ముందు ఏం చేయాలంటే వేడి నీళ్లతో కడగండి. ఎక్కడైతే మీరు ఏ జాయింట్ అయితే మీకు పెయిన్ ఉందనుకుంటున్నారు, మేము ఇంకా సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ రిస్ట్ ఉందనుకోండి, బకెట్లో వేడి నీళ్ళు బాగా అంటే చేయి పెట్టుకుని చుర్రుమనాలి, ఓకే అలా ఉండాలి. దాంట్లో ఈ చేయి పెట్టి ఒక పది నిమిషాలు అటు ఇటు అటు ఇటు కదపండి. తర్వాత దాన్ని తుడిచేసి ఓకే వేడి నీళ్ళు కాపడం పెట్టండి దాని మీద, అంటే వేడి నీళ్ళ బ్యాగ్ లాంటిది పెట్టాలి. పెట్టేసి అంటే అక్కడ టెంపరేచర్ పెరగాలి, మామూలు దానికన్నా కూడా అక్కడ టెంపరేచర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ టెంపరేచర్ పెరగగానే మీకు బ్లడ్ సర్క్యులేషన్ పెరిగింది కన్ఫర్మేషన్. అక్కడ మీరు ఈ నిమ్మరసము నువ్వుల నూనె రెండు కలిపి పెట్టుకున్నారు కదా, దాంతో మసాజ్ చేయండి, లైట్గా మసాజ్ చేయండి. చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి టెంపరేచర్ పెరుగుతూ ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. పెరుగుతూ ఉంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతూ ఉంటుంది, డ్రైన్ అయిపోతూనే ఉంటుంది. మీరు ఒక్క పది నిమిషాలు చేయండి, ఏ జాయింట్కైనా మీరు చేయండి, పది నిమిషాలు పెయిన్ రిలీవ్ అయిపోద్ది. Natural pain killer. ఆ రిలీఫ్ అనేది కనీసం ఆరు నుంచి పది గంటలు ఉంటుందండి మీకు. ఇన్ కేసు దాని రూట్ కాజ్ అనేది మీకు అక్కడ ఆ యాసిడ్స్ డిపాజిట్ కావడమే అయితే మూడు సార్లు మీరు మసాజ్ చేస్తే డ్రైన్ అయిపోతుంది, పర్మనెంట్గా క్లియర్ అయిపోతుంది. ఇన్ఫ్లమేషన్ వల్ల వచ్చిందైతే వారం రోజుల్లో తగ్గిపోతుంది.
అలా కాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ ద్వారా వస్తే అది కూడా మీకు ఇన్ఫెక్షన్ లెవెల్స్ తగ్గుతూ వస్తాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. యూరిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ పెరిగితే గౌట్ అంటారు కదా, అటువంటి గౌట్ వ్యాధికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. జస్ట్ మసాజ్ ఏ చిన్న పిల్లలు కూడా చేయొచ్చు. ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళ దగ్గర నుంచి ఎవరికైనా దీన్ని చేయొచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్ రెమెడీ, రిజల్ట్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా పనిచేస్తుంది. చేర్చుకోండి మిత్రులారా. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే మనకు ఫలితం ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.